పూజ్య గురూజీ ఆశయాలు తెలుసుకున్నాను. నేను రక్తదానం చేయడమే కాకుండా రక్తదానం వల్ల కలుగు లాభాలను ఇతరులకు తెలియజేసి అందరూ రక్తదానం చేయడం కృషి చేస్తాను. వేదికలపైకి వెళ్ళవలసిన సందర్భములో దండలు వేయించుకొనను, సన్మానములు చేయించుకొనను. నా కుటుంబ సభ్యుల మధ్య ధర్మాన్ని కాపాడుటకు ముందుగా గట్టి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబంలోని ఆడపిల్లలకు అవసరమును బట్టి కానుకలు ఇచ్చిన మగపిల్లలకు కట్న కానుకలు కోరను. బహుమతులు స్వీకరించబడవని ప్రకటిస్తాను. స్త్రీల పట్ల గౌరవభావంతో మెలగవలనని నా కుటుంబంలోని మగపిల్లలకి బోధ చేస్తాను. పిల్లల ఉన్నత చదువుల కొరకు, ఉన్నత స్థాయి పొందుట కొరకు ధనాన్ని వెచ్చించినా మరల దానిని రిటర్న్ కోరరాదని పిల్లలకు శిక్షణ ఇస్తాను. నిజాయితీ, సచ్చీలత కలిగిన సమాజాన్ని స్థాపించడానికి నా వంతు కృషి చేస్తాను. యోగ విద్యని ధన సంపాదనా మార్గంగా స్వలాభానికి ఉపయోగించను. గురూజీ ఆశయాలను తండ్రి ఆశయాలుగా భావించి నెరవేర్చేందుకు కృషి చేస్తాను. పతంజలి యోగ సూత్రమైన అపరిగ్రహ, స్థైర్య, జన్మ, కథంత, సంబోధ, ధన, కనక, వస్తు, వాహనాలు కోరకుండా యోగ విద్యను నేర్చుకొనుటకు, నేర్పించుటకు గురూజీకి సహకారిగా ఉంటాను. ఈ ఆశయాలను అన్ని వేళలా ప్రకటించి పారదర్శకత చూపుతానని ప్రమాణం మీద తెలియజేస్తున్నాను. ప్రమాణం మీద తెలియజేస్తున్నాను. ప్రమాణం మీద తెలియజేస్తున్నాను.